Hi.
Hi, I'm Praneeth. Praneeth.
ఎవడు అడిగాడు రా నిన్ను? ఎవడు అడిగాడు రా?
పవన్ కళ్యాణ్.
సార్ ఏంటి సార్ అది?
పవన్ కళ్యాణ్.
గురుచరణ్.
గురుచరణ్. సరే, చిన్న ఫన్నీ logical questions అడుగుతాను. ఆవు పాలిస్తుంది, కోడి గుడ్డిస్తుంది, రెండు కలిపి ఇచ్చే జీవి ఒకటి ఉంది. ఏ జీవి అది?
నాకు అర్థం కాలేదు సార్.
ఆవు పాలు ఇస్తుంది, కోడి గుడ్డు ఇస్తుంది. అంటే యానిమల్స్ అయినా లే
జీవి, అది ఏ జీవి అనేది మీరే చెప్పాలి.
అబ్బో,
పాలు రెండు ఇస్తుంది.
కెమెరా కెమెరా
గుడ్డు పాలు రెండు ఇస్తుంది. అది
జీవి అంట అది. ఏది చదువురా? ఫోన్ చేయరా నీ పిల్లకి, ఫోన్ చేసి అడుగురా.
ఏంటి?
కోడి ఉంటుంది.
కోడి పాలు ఇయ్యదు కదా. పాలు గుడ్డు రెండు కల్పిస్తుంది.
కంగారు.
పాలు అడిస్తుంది.
ఆ బుట్టిలో
అసలు గుడ్డు పెట్టదు అది.
పో పోనివ్వండి, నాకు నాకు ఇంట్రెస్ట్ లేదు.
Living thing.
అరే మంచి గుడ్డు పెడతాడారా? యాడ రే, యా స్కూల్ రా మీది?
చెప్పురా.
పాలు ఇచ్చాది గుడ్డు ఇచ్చాది అంటే అది పాలు ఇచ్చాది గుడ్డు ఇచ్చాది అంటే దాంట్లో రెండు యాదగడ్డ ఉంటుంది కదా. ఒక కోడి కానీ కోడి కానీ అంటే ఏమన్నా పావురం.
కోడి కోడి పాలు ఆడిస్తుందిరా. కోడి గుడ్డు ఇస్తుంది.
అసలు ఏం మాట్లాడుతున్నావు తెలుస్తుందా భయ్య నీకు?
పావురం.
ఆవు ఇస్తుందేమో.
ఆవు గుడ్డు పెడుతుంది బాబు.
ఆవు కంటాది రా, గుడ్డు ఇయ్యదు అది.
సావు పోయే ముందు కూడా గొల్లుమని నవ్వేలాగా జోకిస్తున్నావు.
ఎక్స్పీరియన్సే బాగా.
ఆవు కంటాది బ్రో, గుడ్డు ఇయ్యదు.
ఏం కంటాది?
ఆవు పిల్లని కంటాది, బిడ్డని కంటాది అది.
ఎక్స్పీరియన్స్ కదా
అరే
గుడ్డు ఇయ్యదు కదా.
చెప్పు, వాడు చెప్పింది ఆన్సర్ సింక్ అయింది, జర చెప్పండి.
నాకు తెలీదమ్మా.
వాడు మనిషి అన్నాడు.
వాడు చెప్పిండు కరెక్ట్ ఆన్సర్. అది ఎట్లా చెప్పండి?
మనిషి గుడ్డు పెట్టాడు కదా.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
అరే
అర్థమైంది ఏమంటే చెప్పాలా వద్దా?
చెప్పేసి ఏం కాదులే, చెప్పేసి.
మనిషి ఎలా చెప్పు
చెప్పు, చెప్పేసి
చెప్పే చెప్పే.
మంచి అన్నం తింటాడు, పాలు ఇస్తారు, లేడీస్ పాలు ఇస్తారు. మంచి విధంగా.
పండుగ.
హలో, చెప్పండి ఆన్సర్. అంగన్వాడీ టీచర్.
ఏంటి తెలియక అడుగుతున్నాను, ఇదో బతుక చెప్పండి.
గుడ్డు ఇచ్చేది.
అంగన్వాడీలో గుడ్లు పాలు ఇస్తారు.
అంటే మాకు ఆడ ఇయ్యరు.
పోనీ తెలుసు కదా.
నాకు తెలియదు అసలు.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
అసలు అంగన్వాడీ కర్నూలు అయితే అంత స్ట్రైక్ చేసేసారు అంగన్వాడీ. అంటే
మీ సీఎం అట్లా చేసిండు, ఏం చేస్తుంది చెప్పు.
జగన్ అట్లా.
సరే, ఇంకో ఇంకో క్వశ్చన్. ఎప్పుడైనా కానీ పెరుగుతుంది కానీ తగ్గదు ఏంటది?
చెట్టు.
అచ్చా. ఎంత పెరుగుతుంది రా చెప్పు. ఇది పెరుగుతుంది.
జిరాఫీ.
అవును, ఆకాశం అంతా పెరుగుతుందా?
దానికి లెవెల్ ఉన్నంత దాకా పెరుగుతూనే ఉంటుంది, అది తగ్గదు కదా.
ఆకాశం పెరుగుతుంటే కానీ తగ్గదు అది.
ఆకాశం పెరుగుతుందా? ఎప్పుడు ఏడ చదివినావురా నాయనా? అక్కడ వాళ్ళు- ఏ, ఏడ పెరిగింది నాకు ఆకాశం? ఎప్పుడు చూసినావు?
అంటే మేఘాలుగా.
నీ బొందరా, నీ బొంద.
మేఘాలతో పోతుంది.
పెరుగుతాయి కానీ తగ్గదు. ఎప్పుడు పెరుగుతుంది కానీ తగ్గదు.
అలలు పెరుగుతూనే ఉంటుంది అలలు.
అలలు తగ్గుతాయి, పెరుగుతాయి.
అంటే ఎన్నికలకు వచ్చేటప్పుడు ఉండకూడదు, ముందర పోతేప్పుడు ఉండాలా. అలలు వస్తాయి.
లాజిక్ రా, లాజిక్ రా నైనా, మీరు మాట్లాడండి లాజిక్ రా.
సరే, ఏదైనా డైలాగ్ చెప్పండి.
డైలాగ్
చెప్పి మీ అన్న చెప్పేసి, మీ అన్న చెప్పేసి.
సరే, నీ ముందు ఒక మంచి అందమైన అమ్మాయి ఉంది, ప్రపోజ్ చేయాలి, ఎట్లా చేస్తావు?
ఏమో సార్, నాకు కనపడదు.
ఎగ్జాంపుల్ ఉంది అనుకో, ఎలా ప్రపోజ్ చేస్తావు?
అమ్మాయి మీరే ఊహించుకో, మీ అభి అట్లా ఊహించుకో.
సరే కానీ చెప్పు.
I love you.
Impress కాలాడా?
I hate you.
I hate అంటే
అట్లుంటది మనతోని.
ఏమంటారా?
నచ్చలే.
టెడ్డి బేర్ ఇప్పిస్తాను.
నాకు వద్దు టెడ్డి బేర్.
ఆ?
నాకు టెడ్డి బేర్ వద్దు.
ఏమొద్దా?
ఆహా, నీకు నా నా మన- నీ మనసు కావాలి నాకు.
ఎవరెవరు అక్కడి నుంచి నాకు ఇంట్రెస్ట్ పోయింది.
హగ్గిస్తా.
హగ్గు వద్దు నాకు.
దయ తీసుకుందా.
నేను తప్పు మాట్లాడితే నన్ను క్షమించన్నా, నేను ఒప్పుకుంటాను.
అది కూడా తెలియదా ప్రపోజ్ చేసేటప్పుడు?
అంటే అంత దగ్గర రాలే.
అంటే ప్రపోజ్
కరెక్ట్ ప్రపోజ్ చేసిన తర్వాత మా డాడీ గుర్తుకొస్తాడు.
మరి నువ్వు నువ్వు అన్నావు కదా, నువ్వు అన్నావు కదా.
నువ్వు నాకు
గురించి అక్క వీణి అడగాలి అక్క నువ్వు.
సరే, ప్రపోజ్ చేయి.
నువ్వు లవ్ బాయ్ కదా.
సరే, ఫస్ట్ ఒక అమ్మాయిని చూస్తాం ఇలా. ఆ అమ్మాయిని చూసినప్పుడే ఇటు కన్ను కొడతాం. ఆ కన్ను కొట్టినప్పుడే ఆ-
చేది నమ్మ బతుకు బురదలో పంది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు ఎందుకురా ఎదవన్నారు ఎదవ ఎదవ.
బుక్ చెప్పురా నువ్వు, స్టెప్ బై స్టెప్ చెప్పు, రాసుకున్న ప్రాసెస్.
ఆ, ఆ, మన- మనం చూసినప్పుడు ఒక ఆ అమ్మాయి చూస్తుంది. ఆ అమ్మాయి చూసినప్పుడు మనం ఇలానే చూడాలా. అదే ఆ అమ్మాయి ఇంప్రెస్ అయ్యి అలానే చూస్తుంది అనుకో, ఒక రెండు రోజులు చూస్తాం, రెండు మూడు రోజులు చూసి అలానే వెనకమ్మ తిరుగుతాం. వెనకమ్మ తిరిగిన తర్వాత ఆ అమ్మాయి ఇష్టపడి అలానే చూస్తుంది అనుకో, ఆ అమ్మాయి మనం ప్రపోజ్ చేస్తాం.
వినపడక అడుగుతున్నా, అర్థం కాక అడుగుతున్నా.
ఎలా ప్రపోజ్ చేస్తాం అంటే ఇప్పుడు ఇదో ఇప్పుడు ఇది ఇది అనుకో, ఇటు పట్టుకొని I love you అని ఇస్తాం ఇట.
ఇప్పుడు నేనేం చేయాలి?
ఒంటరిగా పుట్టావు, ఒంటరిగా పోతావు.
అరే అంటే ఇంక చదువుకొని ఇంక ఏనారంగా.
ఆ? ఓరి నీ ఇంకా అట్లా ఇంకేమున్నది ఇంకా?
ఎవరు బాబు మీది?
మాదే మాది నంద్యాల.
ఏంది ఇది? ఇదేంది ఇది?
నంద్యాలలో ఇట్లానే ప్రపోజ్ చేస్తారా?
అంటే మేము అలా ప్రపోజ్ చేయం కదా.
ఆ, అందుకే నంద్యాల నంద్యాల దొరికొచ్చుకున్నాం.
పిల్ల
సెట్ అయింది.
ఓకే, చెప్పండి ఆన్సర్. అంగన్వాడీ టీచర్ అయిపోయింది కదా. సరే, ఇంకో క్వశ్చన్ అయిపోయిందా?
ఆన్సర్ చెప్పరా, ఏంది?
ఎప్పుడైనా పెరుగుతుంది కానీ తగ్గదు. Answer age.
ఇంత చిన్న చిన్నవి బుక్స్ చదువుకోవాలి రేపు నుంచి.
తీసుకుంటాం సార్. రారా బొక్క వెళ్దాం.